Hey guys, welcome to the mamatha_netha cooking channel.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఓకే ఓకే ఓకే, మనకి ఇవన్నీ వద్దు. సో రియాలిటీలో మనం మాట్లాడుకుందాం. Welcome back to our YouTube channel mamatha_netha3. So cooking channel అని ఎందుకన్నా అంటే ఈరోజు మన వ్లాగ్ కుకింగ్తో స్టార్ట్ అవుతుందన్నమాట. అనుకోకండి 108కి కాల్ చేయాలా, ట్యాబ్లెట్స్ పక్కన పెట్టుకోవాలా అని చెప్పి. జస్ట్ నా బ్రెయిన్కి కొంచెం నత్తొచ్చి నా హ్యాండ్స్కి కొంచెం మూడొచ్చి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయినా. మరి మొత్తం అయినాక చూడాలా అది నాకు బ్రేక్ఫాస్ట్ అవుతుందా లేకపోతే బెడ్ రెస్ట్ అవుతుందా అని. ఇంత బిల్డప్ ఇచ్చింది పాస్తాకైనా అనుకోకండి, నేను అది చేయనికే కింద మీద పడ్డా. సో ఎట్లుంది అని అడిగితే the reaction is
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
And 22nd gift ఏంటి అని తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్ళిపోదాం.
12 అవుతుంది టైం. టెంపుల్కి
అరే ఏంట్రీ ఇది?
రాకకుండా నడువు చెప్పు, రాకకుండా నడువు చెప్పులు.
అరే మనము అటు పోదాం మమత, అటు పోదాం మమత. నాకు గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు గన్నిస్తారా?
టు బీ ఫ్రాంక్లీ అక్కడ పెట్టిన ప్రసాదం నాకు అస్సలే సరిపోలే. సో రిటర్న్ వచ్చే దారిలో నాకు అసలు సంబంధమే లేని హెల్త్ కాన్షియస్ బాదం మిల్క్ని నేను కొన్నా. స్ఫూర్తికి అప్పుడప్పుడు బ్రెయిన్ పనిచేస్తుంది కాబట్టి థమ్స్అప్ కొనుక్కుంది. మనం ఆల్రెడీ ఫుల్ హెల్తీ కాబట్టి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అంటే నాకు అది తాగబుద్ధి కాలేదు. సో నేను కూర్చున్న ఆటోలోనే వెనుక పెట్టేసి దానికి బాయ్ బాయ్ చెప్పేసా. సక్సెస్ఫుల్లీ ఆటో అన్న కూడా చూడలేడు నేను అది వెనుక పెట్టినప్పుడు. అండ్ నేను స్ఫూర్తి థమ్స్అప్ తాగేసిన.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
100 రూపీస్లో ఖచ్చితంగా గ్రాసరీస్ అన్నీ తెచ్చేసుకోవాలి అనుకుని కాన్ఫిడెంట్తో వెళ్ళి 1000 రూపీస్ని అలవోకగా తెలియకుండా ఖర్చు పెట్టేస్తాం చూడు. అక్కడికి వచ్చాం మేము ఈరోజు. ఎక్కడికి అనుకుంటున్నారా? డీమార్ట్ కండి బాబు.
అంటే ఎస్.
గైస్ ప్రియా పచ్చళ్ళకు సంబంధించింది ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుండే లాంగ్ ఇయర్ బ్యాక్ టీవీలో, అది గుర్తుందా మీకు?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
8,000 తీసుకుందామా?
ఏ ఏం మాట్లాడుతున్నావురా? ఏం మాట్లాడుతున్నావురా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఏంటి?
గాయస్, నాకు ఇట్లా ఆస్థెటిక్ ఉంటే మస్తు ఇష్టం గిన్నెలు.
కొందాం తీ, పైసలు మంచిగా రిచ్గా సంపాదించినప్పుడు.
ఎంత ఇది? 180 రూపీస్, 180 రూపీస్ రిచ్గా సంపాదించినప్పుడు అంట. సేపు ఏమైందంటే ఈ డస్ట్బిన్ అది చూపెట్టు, ఈ డబ్బాలో ఇరుక్కుపోయింది. ఈ డస్ట్బిన్ అందులో ఇరుక్కుపోయింది అనమాట. రాలే, భయపడ్డం ఎట్లా ఎట్లా అని చెప్పి వచ్చింది మళ్ళా, వచ్చింది మళ్ళా.
సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి.
డిమార్ట్ లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా వెళ్ళామంటే గ్రాసరీస్ వేసే బాక్స్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొని వెళ్ళలేదు. రిటర్న్ వచ్చేటప్పుడేమో డైరెక్ట్ ఈ ట్రాలీతో వచ్చాము.
అట్లుంటది మనతోని.
3,000 అవుతుందని నేను అనుకుంటున్నా, నువ్వెంత అనుకుంటున్నావు?
3-4 అట్లా అవుతుంది అనుకో.
3-4?
కానీ అయింది 2800. 100 అబద్ధాలు ఆడైనా ఒక్క పెళ్లి చేయమంటారు. సో నేను ఒక్క అబద్ధం ఆడి ఒక్క బర్త్డే సెలబ్రేషన్ సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఒక ప్రమోషన్ ఉంది, మనం ఆ ప్రమోషన్ కాడికి వెళ్ళాలి కెఫేది అని చెప్పి ఆమెను తీసుకొని అయితే సర్ప్రైజ్ ఇవ్వడానికి, the 22nd gift ఇవ్వడానికి నేనైతే తీసుకొని వెళ్ళిపోయా. వెళ్ళే వాళ్ళం ఎలాగో ఊరికి వెళ్ళాం కాబట్టి మధ్యలో ఒకటి మిర్రర్ కనిపించింది. సో చాలా పెద్దగా ఉండే, టెంప్ట్ అయి కొనేసుకున్నాము. So this is the place where I can gift the 22nd gift to the Spoorthi. And అప్పుడే కాదు, దానికన్నా ముందు మనం స్ఫూర్తి రియాక్షన్స్ చూద్దాం ఎంట్రీలో ఎలా ఉంది అనేది.
Looking amazed. What is your name? What is your name?
So తను వచ్చేసి మా ఫ్రెండ్ ఠాగూర్. తను కూడా ఆల్మోస్ట్ కింద మీద పడ్డాడు స్ఫూర్తి గిఫ్ట్ ఏమి ఇవ్వాలి అని. అండ్ మేమిద్దరం ఎక్కువ సుదీర్ఘ చర్చలు చేసుకొని దాని మీద ఫైనల్లీ ఫోటో ఫ్రేమ్ ఇచ్చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి ఫోటో ఫ్రేమ్ ఇచ్చిండు. అండ్ మన గిఫ్ట్ ఇంకా ఉంది guys, wait and see. Ignore my expressions please, ఎందుకంటే నేను మస్తు టెన్షన్లు ఉండే అండ్ ఎక్సైటెడ్ ఉండే ఎట్లా ఫీల్ అవుతుంది అని చెప్పి.
ఇట్లా చేయి. దగ్గరికి రా. ఇట్లనే ఇట్లనే
మాకు లేదా రాధికా నీకు?
సారీ టిల్లు.
చదువుకోలే నువ్వు, స్కూల్కి పోలేదా?
What to talk? No words. Crying is only coming.
ఆదివారం 9 గంటలకు వచ్చే పంచతంత్రం, వీడియో గేమ్లు, ఉయ్యాలాట.
Thank you so much Mamata.
అసలు స్నేహితులు అంటే ఎవరో తెలుసా? స్నేహం అంటే ఏంటో తెలుసారా మీకు? నువ్వెవరినైనా కత్తితో పొడిచి హత్య చేస్తే నా స్నేహితుడు ఎవరి కడుపులోనో కత్తి దాచుకున్నాడని నమ్మడమేరా స్నేహం అంటే.
Thank you so much.
Yeah, finally done. So దాని తర్వాత ఫుల్గా ఆకలి అయింది నాకు. సో పక్కనే రెస్టారెంట్ ఉంటే మంచి డిన్నర్ చేద్దామని వచ్చేసాం.
పూర్తి ఏం ఆర్డర్ పెట్టావు?
నువ్వే పెట్టావు కదా.
ఏం పెట్టావన్నప్పుడు చెప్పాలి, ఏం పెట్టావన్నప్పుడు చెప్పాలి.
Village wings.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేసి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఓ రక్షణ గారి
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాడు.
ఏం తింటున్నావు మమత?
విలేజ్ వింగ్స్ తింటున్నా.
సిటీలో తింటున్నావా?
నాకు అర్థం కాలేదు సార్.
సిటీలో తింటున్నా.
నవ్వాలి ఇప్పుడు, నవ్వాలి ఇప్పుడు.
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడావంటే.
చికెన్ వింగ్స్ సిటీలో తింటున్నా. చి
విలేజ్ వింగ్స్.
విలేజ్ వింగ్స్ సిటీలో తింటున్నా.
ఎస్.
ఒక ప్లేస్లో ఫుడ్ తిన్న తర్వాత ఫింగర్ బాల్ ఇస్తే నాకు ఆ ప్లేస్కి, ఆ పర్సన్కి అండ్ ఆ ఫుడ్కి ఆటోమేటిక్గా రెస్పెక్ట్ పెరిగిపోతుంది. ఎందుకంటే నాకు ఫింగర్ బాల్ అంటే ఇష్టం కాబట్టి.
టూ మచ్ రే, టూ మచ్.
ఇలా ప్యాకెట్స్లో ఇస్తే ఏం చేస్తాం, వాళ్ళు ఇచ్చినన్ని తీసుకొని వెళ్ళిపోతాం. మీకు అర్థమవుతుందా?
నీకు అర్థమవుతుందా?
అంటే బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయినాయి. సో బయట తిరగడం కూడా అయిపోయింది, మంచి డిన్నర్ అయింది. ఇప్పుడు మేము బాంబులు కాలుస్తాం.
అబ్బో.
ఏ డ్రెస్ జాగ్రత్త స్ఫూర్తి, జుట్టు జుట్టు.
అమ్మకు భయం అవుతుంది, అమ్మకు భయం అవుతుంది.
వేస్ట్ వేస్ట్ అయినా కూడా వేస్ట్.
అసలు ఓపిక లేదు, మొత్తం మాడిపోయినాయి మొహాలన్నీ, నిద్ర వస్తుంది. ఇప్పటికి మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our YouTube channel Mamatha Netha 3. So మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండ్ నాకు ఈ వీడియో చాలా స్పెషల్. బాగా సినిమాలకు అలవాటు పడిపోయారు.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
Bye guys.